ఈరోజు వీడియోలో మనం రెండు ఉత్కంఠభరితమైన సహజ అద్భుతాలను అన్వేషించబోతున్నాం. అమెరికాలో లోతైన సరస్సు మరియు ప్రపంచంలోనే ఎత్తైన రెడ్వుడ్ చెట్లు. కాబట్టి తిరిగి కూర్చోండి, విశ్రాంతి తీసుకోండి మరియు ప్రకృతి కళాఖండాల ద్వారా ఈ మరపురాని ప్రయాణంలో మాతో చేరండి. అందరికీ నమస్కారం. Madurai Couple in USA అనే మా ఛానల్కు స్వాగతం. ఈ అద్భుతమైన సరస్సుతో ప్రారంభిద్దాం. పర్వతాలు మరియు పైన్ చెట్లతో చుట్టుముట్టబడిన ప్రశాంతమైన నీలిరంగు అద్దం. ఇది మొత్తం యునైటెడ్ స్టేట్స్లోని అత్యంత స్పష్టమైన మరియు లోతైన సరస్సులలో ఒకటి. ఇది దాదాపు 2000 అడుగుల లోతు. ఇంకా ఆకర్షణీయమైన విషయం ఏమిటంటే ఇది ఖచ్చితంగా గుండ్రంగా ఉంటుంది. మీరు దాని చుట్టూ నడిస్తే మీరు దాదాపు 30 కిలోమీటర్లు ప్రయాణించవచ్చు. ఈ నీటి రంగు మీరు ఎప్పటికీ మర్చిపోలేనిది. సూర్యకాంతితో మారే లోతైన నీలమణి నీలం. గాలి సున్నితంగా వీచినప్పుడు అలలు గాజులా మెరుస్తాయి. ఈ సరస్సు చుట్టూ నడవడం ప్రశాంతంగా, ఉల్లాసంగా మరియు మాయాజాలంగా అనిపిస్తుంది. పోస్ట్ కార్డులోకి అడుగుపెట్టినట్లుగా. ఇప్పుడు మనం ఇక్కడికి ఎలా వచ్చామో మాట్లాడుకుందాం. ఈ సరస్సుకి వెళ్లే రహదారి అందంగా ఉంది మరియు మంచుతో కప్పబడిన కొండలతో చుట్టుముట్టబడి ఉంది. రోడ్డు తెరిచి ఉండటం చూసి మేము నిజంగా ఆశ్చర్యపోయాము. నేను స్థానికులలో ఒకరిని అడిగాను. నిర్వహణ సిబ్బంది ఇప్పుడే దానిని తొలగించడం పూర్తి చేశారని వారు చెప్పారు. వారు 2 లేదా 3 రోజులు మంచు మొత్తాన్ని తొలగించి మార్గాలను శుభ్రం చేయడానికి పనిచేశారు. వారు దీన్ని మా కోసమే చేసినట్లు అనిపించింది. ఇది జూలై అయినప్పటికీ చాలా చోట్ల వేసవి. ఈ ప్రాంతం ఇప్పటికీ శీతాకాలంలా అనిపిస్తుంది. పర్వతాలకు అవతలివైపు ఇంకా మంచు ఉంది. సందర్శించడానికి ఉత్తమ సమయం జూలై మరియు ఆగస్టు నెలలు అని వారు అంటున్నారు. ఎందుకంటే వాతావరణం తేలికపాటిది మరియు సరస్సు దాని అత్యంత శక్తివంతమైన రంగులో ఉంటుంది.